Hi friends, అందరు గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. అందరికైతే నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు అయితే మా పద్మ మూడు షర్ట్లు కుట్టింది కదా, వాడికైతే బటన్ వేస్తుంది చూడండి పిల్లలకి. ఓ నాయన గుండీలు ప్యాకెట్ కొందరు పెద్దదు.
డిష్ బటన్స్
ఇది ఒక షర్టు,
ఇల్లు పెట్టినవా?
ఇది ఒక షర్టు ఫ్రెండ్స్, ఇది ఒకటి, మూడైతే కుట్టింది చూడండి. వెయ్యి
ఏ ఇక్కడ వైట్ ఉంది కలర్.
చూడండి ఫ్రెండ్స్, మొగ్గ అయితే వేసింది. జస్ట్ గాడు వెయిటింగ్ చేస్తున్నాడు నీ గురించి, ఆ షర్ట్ కోసం. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ షర్ట్ కుడితే వాడు వేసుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే బయటకు వెళ్దామని అయితే వెయిట్ చేస్తాడు మావాడు. ఓన్లీ లేచాము, చాయ్ తాగాము అంతే, ఇంకేం చేయలేదు. మీరు అందరు టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? ఈ కొత్త సంవత్సరం అందరూ అయితే హ్యాపీగా ఉండండి. ఈ కొత్త సంవత్సరం మనందరికీ మంచి జరగాలని, మన యూట్యూబ్ ఛానల్ అందరూ, మన సబ్స్క్రైబర్లు అందరికీ హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరినీ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ ఉండాలి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ ప్రపంచంలో ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాను. జస్ట్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే కలవడానికి అయితే వెళ్దామని రెడీ అవుతున్నాడు. మా చిన్నోడు వెళ్ళమంటేనే ఫ్రెండ్స్ కలుస్తావా అంటేనేమో నాకు ఇంట్రెస్ట్ లేదంటాడు. అందరికి హ్యాపీగా చెప్పాలి రా చిన్నోడా, వెళ్ళి హ్యాపీగా ఉండాలి. ఫ్రెండ్స్ అందరికి హ్యాపీగా చెప్పాలి కదా, అందరు తిరుగుతున్నారు కదా, కాసేపు టైం పాస్ హ్యాపీగా చెప్పాలి అందరికి. చిన్నప్పుడు నేనైతే స్కూల్ ఉన్నప్పుడు అయితే అందరు ఇలా పోయి తొందరగా రెడీ అయ్యి, చిన్నప్పుడు మాకు ఇట్లా కాదు, చిన్న గ్రీటింగ్ కార్డ్స్ ఉండేది. అవి అందరికి ఇచ్చి సెకండ్ ఇచ్చి హ్యాపీగా చెప్పేది. వాళ్ళ గ్రీటింగ్ కార్డ్ ఇస్తే మేము తీసుకునేది. ఇంత కట్ట కట్ట జమ చేసేది మేమైతే చిన్నప్పుడు తెలుసా. అప్పుడు రూపాయికి రెండు రూపాయలకి పెద్ద సీట్ వచ్చేది అన్ని.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ ఈ రోజు మీ అందరికీ తెలుసు కదా, ఈ రోజు అయితే న్యూ ఇయర్ ఫస్ట్ కదా, ఇంకా కొత్త సంవత్సరాల్లోకి అయితే అడుగు పెట్టేసాము. ఇంకా ఈ రోజు first first year first day vlog అనమాట.
అండ్ మా వారైతే ఆల్రెడీ మార్నింగే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశారు. ఇప్పుడు టైం వచ్చేసి అయితే మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అవుతుంది. నేను మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు అయితే ఫుల్గా పడుకున్నాను. ఫుల్గా పడుకొని ఇప్పుడే లేచి ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా టెంపుల్స్కి అట్లా ఏం వెళ్ళలేదు. న్యూ ఇయర్ అయితే ఖచ్చితంగా ఇంకా టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు కదా, నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి మార్నింగ్ నుండి పడుకొని ఉన్నాను. ఎందుకంటే నిన్న లేట్గా నిద్ర లేచాను కదా, అంటే లేట్గా పడుకున్నాం కదా, నైట్ వన్ ఓ క్లాక్ అట్లా అయింది. ఇంకా అందుకనే నిద్ర సరిపోలేదు, ఫుల్ హెడేక్. అందుకనే తలపైన ఫుల్గా ఆయిల్ వేసేసుకొని అయితే పడుకున్నాను అనమాట. ఇంకా ఫుల్ తల అంతా దిమ్ముగా ఉంది, ఇంకా కూడా స్నానం చేసినా కూడా. ఇంక ఇప్పుడైతే తినేసాను, తిని ఇలా కూర్చున్నాను అనమాట.
ఇదిగోండి మా పిల్లలైతే కేక్ తినేస్తున్నారు, నిన్నటి కేకు. ఇటు నాకు చిన్న, అయ్యో అది ఏ స్పూన్ చిన్న పెట్టుకునేది. ఇదిగోండి, బాగుందా టేస్ట్? బాగుంది కూల్గా.
ఇంకా మా పిల్లలు అయితే ఇప్పుడే కేక్ అయితే తింటున్నారు. ఇంకా వాళ్ళు తింటుంటే నాకైతే ఇచ్చారు. నైట్ అయితే తినలేదు మేము. నల్ల చెప్పు. మీరంతా న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. డాడీకి పోరా లేచింది. ఇలా పొద్దు పొద్దున్నే పిల్లలకి మొన్న ఒకటిన షర్ట్స్కి బటన్ వేసిన, బటన్స్ కాజాలు వేసిన, అవి వేసుకున్నారు. నేను నిద్ర లేసేసరికి ఇప్పుడు ఇదిగోండి ఆ డ్రెస్ కూడా ఇప్పేసి మళ్ళీ వేరేటి వేసుకున్నారు. ఇంకందుకనే వాళ్ళ డ్రెస్సులు చూపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. అయ్యో చిన్న ఆయన కూడా ఇప్పేసిండు. అలా ఉంటుంది. నేను ఆ డ్రెస్సుల మీద ఫొటోస్ అన్నా లేకపోతే వీడియో అన్నా షూట్ చేసి పెడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. వాళ్ళు కింద ఎందుకు కూర్చున్నావులే. ఈరోజు యాక్చువల్గా అయితే కొత్త చీర కట్టుకోవాలని అనుకున్నాను, కానీ అసలు ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించలేదుగా, అందుకని కొత్త చీర ఏం కట్టుకోలేదు. ఎప్పటికీ కట్టుకునే శారీనే కట్టేసుకున్నాను అనమాట.
అయితే టమాటా రసం, టమాటా ప్లస్ మిరియాల రసం అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దానికోసం అయితే టమాటాలు అయితే తీసుకున్నాను, కానీ కొంచెం చింతపండు తీసుకున్నా, ఇది కొంచెం కరివేపాకు, తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా తీసుకున్నా. ఇప్పుడైతే తీసుకున్న టమాటాలు అయితే కొన్ని ఇన్ని తీసుకోను, రెండు తీసేస్తా. లేదంటే రసం ఉన్నా కూడా బాగానే ఉంటుంది. అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా కట్ కట్ చేసేసుకుంటా. ఇక్కడ పెట్టేసుకుంటా. ఫస్ట్ అయితే కడిగి కట్ చేసుకొని ఫస్ట్ రసం అయితే బాగుంటుందండి. ఈరోజు రసం ఎందుకు పెడుతున్నానంటే మనం ఆల్రెడీ నిన్న చికెన్ తిన్నాం కదా, మార్నింగ్ కూడా నైట్ తింటే కొంచెం తినేసాము. ఇంకా దానివల్ల అయితే ఏదోలా ఉంది, కొంచెం రసం లాగా చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది నోటికి. ప్లస్ ఇంకా చికెన్ తిన్నప్పుడు ఖచ్చితంగా తెల్లారి టమాటా చారు కానీ ఇంకా ఏదైనా ఖచ్చితంగా మేమైతే చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అందుకని ఈరోజు టమాటా రసం అయితే చేస్తున్నా. ఇవన్నీ కూడా ఫస్ట్ ఉడకబెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత ఇంకా వాటిని కొంచెం మెత్తగా మెదిపి తర్వాత రసం లాగా చేసి అప్పుడు తాలింపు పెట్టేస్తాను అనమాట. ఈ అసలు నేను చాలా రోజులు అవుతుంది టమాటా రసము కానీ, అంటే ఇలా మిరియాల రసం కానీ ఇట్లా చేయక, ఇలా రసం చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. జలుబు దగ్గున్నా కూడా తగ్గిద్ది, టేస్టీగా ఉంటుంది అనమాట మాకు నోటికి. మాకు నాకు టమాటా రసము, ఇది రసము అంటే బాగా గుర్తుకొచ్చేది జస్ట్ పుట్టినప్పుడు, చిన్నోడు పుట్టినప్పుడు కానీ ఎక్కువగా మేము బయట నుండి ఫుడ్ తెచ్చుకొని తినేవాళ్ళం హాస్పిటల్లో. అప్పుడు ఇలా ఎక్కువగా రసం రసంతో తిన్నాం అనమాట మేము బయట నుండి తెచ్చుకొని. మాకు అంటే రైస్ తెచ్చి ఇచ్చేవాళ్ళు లేరు కదా అప్పుడు, అలా మేము తెచ్చుకొని తిన్నాం అనమాట. అందుకని బాగా గుర్తు. ఇన్ని పచ్చిమిర్చి అవసరం లేదు, కానీ నేను ఇదిగోండి ఇన్ని వేస్తా, ఒక నాలుగు వేస్తా. వాటిని కూడా కొంచెం కట్ చేసేసుకొని వేసుకుంటా. వాటిని బౌల్లో వేసుకుంటున్నాను, మీకు చూపిస్తాను.
మీకు దగ్గర నుండి చూపిస్తాను. టమాటాలు పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఇంటి చింతపండు ఎక్కువ వేయట్లేదు. తర్వాత కరివేపాకు కొంచెం కడిగేసి వేసుకుంటా. కొంచెం కరివేపాకు తర్వాత మళ్ళీ వేస్తాను. ఇప్పుడు కొంచెం అట్లా వేస్తున్నా. ఇంకా కొంచెం పుదీనా కూడా వేస్తున్నా. అవసరం లేదు, తర్వాత వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు వేస్తున్నా. పుదీనా కూడా కొంచెం బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్. అండ్ కొత్తిమీర లాస్ట్లో వేయచ్చు, ప్లస్ ఇప్పుడు కూడా వేస్తా, టేస్ట్ బాగుంటుంది కొత్తిమీరతో. పొద్దుటి నుండి వంట చేయలేదన్నమాట. ఇంకా నైట్ బిర్యానీ ఉంటే అదే తినేసినాము. ఇంక ఇప్పుడైతే ఏం చేయలేదు, అందుకే కొంచెం తొందరగా వంట వంట అయితే చేస్తున్నా. టైం ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది. ఫైవ్ థర్టీకి చేస్తున్నా వంట, పొద్దున్న చేయలేదు కాబట్టి. ఇంకా రసంతో తింటే బాగుంటుంది అనేది ఫస్ట్ కొంచెం కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆన్ చేస్తున్నా. ఇప్పుడు దీంట్లో వాటర్ పోస్తాను. వాటర్ ఈ మనం మునిగేంత వరకు అయితే వాటర్ పోసేసి ఇప్పుడు మెత్తగా కుక్ అవ్వాలన్నమాట అది మొత్తం. ఓకేనా, కుక్ అవ్వాలి. తర్వాత నేను మిరియాలు ప్లస్ ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుంటా ఇది ఉడికేలోపు. ఇంకా దీంట్లో వేరే కారం వేయాల్సిన అవసరం ఏం లేదు. ఓకేనా, రైస్ కూడా అయిపోవచ్చింది దాదాపు. ఇంకా దీనిపైన మూత పెట్టేద్దాం. ఓకేనా, ఇప్పుడు అది మిక్సీ పట్టేసుకొని వస్తాను. నేనైతే మిరియాలు తీసుకున్నా, చాలు, మరీ ఘాటు ఎక్కువ అయిపోతుంది. ఇంకా వేస్తే దీంట్లో చెక్క లవంగాలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
రెండు మూడు ఇలాచి వేసిన, సరే చెక్క వేస్తున్నారు, ఏంటి చెక్క లవంగాలు వేస్తున్నా. ఓకే, కొంచెం జీలకర్ర. ఇంకా దీన్ని మిక్సీ ఎందుకులే, వెల్లుల్లి రెబ్బలు తర్వాత నేను పోపులో వేస్తాను. ఇది మాత్రం ఇట్లా ఇట్లా తీసిన మిక్సీ పట్టేస్తాను. ఇది ఎక్కువ అవసరం లేదు, లైట్గా అయితే ఇలా గ్రైండ్ చేసేస్తాను. కొంచెం మనకి ఇట్లానే ఉండాలి. ఇప్పుడైతే అది కుక్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, మనం పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఫిఫ్టీన్ కాదు కానీ టెన్ మినిట్స్ అట్లా అయింది. దాదాపు కుక్ అయిపోయింది. ఇది చల్లగా కావాలి కొంచెం. స్టవ్ ఆఫ్ చేస్తా, గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి, ఇంకా పక్కన పెట్టేసిన తర్వాత వీటిని మొత్తం రసం పిండాలి. నేను పిండేది కూడా చూపిస్తా, బాగుంటుంది టేస్ట్. ఇంకా అన్నం కూడా అయిపోవచ్చింది, అన్నం కూడా అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేస్తా. ఇంకా రసం తాలింపు పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా ఈ షర్ట్కి అయితే బటన్స్ అయితే వేయలేదు, వేద్దాం అనుకున్నాను. ఇంకా మా ఆయన ఈరోజు ఇంట్లోనే ఉన్నాడు, ఇంకా వేసుకోలేదు, షర్ట్ వేసుకోలేదు, ఇంకా అందుకనే దీనికి బటన్స్ అయితే కుట్టలేదు. ఇవైతే నేను షాప్లో కానీ తెచ్చిన, మా పిల్లలకు కూడా యూజ్ అవుతుంది, నేను ఎలాగో కుడుతున్నా కదా అని చెప్పేసి. గుండెల ప్యాకెట్ అనమాట ఇది, హోల్సేల్గా హోల్సేల్ షాప్లో తీసుకొచ్చాను నేను గుండెల ప్యాకెట్. వన్ సిక్స్టీ పడింది హోల్సేల్ షాపులో. కనిపిస్తుంది మీకు? ఎన్ని చాలా వస్తాయి, ట్వెల్వ్ బై ఫిఫ్టీ అంటే అన్ని ట్వెల్వ్ ట్వెల్వ్ వస్తాయి. ఫిఫ్టీ సెట్స్ అనమాట. మనకి ఫిఫ్టీ షర్ట్స్కి యూజ్ అవుతాయి, ఫిఫ్టీ కలర్స్. అంటే ఒక్కొక్కటి సేమ్ కూడా ఉంటుంది, అన్ని రెండు రెండు ఉంటాయి అనమాట. ఈ కలర్ రెండు ఉన్నది, ఇది రెండు ఉన్నది, ఇది రెండు ఉంది, ఇది రెండు ఉంది, వైట్ రెండు, అట్లా రెండు రెండు, బ్లాక్ రెండు, ప్రతి ఒక్క కలర్ రెండు రెండు సెట్స్ అయితే వస్తుంది. ఒక్కొక్కటి ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. దీంట్లో ఇంకొక ప్యాకెట్ ఉంది, అంటే ఇట్లా ప్యాకెట్ రూపంలో ఉంటాయి అన్నమాట. చూపిస్తుంది చూడండి.
చూసారు కదా, ఇది ట్వెల్వ్ ఒక ప్యాకెట్, ట్వెల్వ్ ఒక ప్యాకెట్, ఒక కలర్ ఒక్కొక్క ప్యాకెట్, చిన్న చిన్న ప్యాకెట్లు కూడా ఉంటాయి అన్నమాట దీంట్లో. చూసారు కదా, ఇట్లా ఈ ప్యాకెట్ పొద్దున షర్ట్కి వేసాను, దాంట్లో మూడు ఇట్లా అన్ని మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ సెట్స్ మొత్తం ఫిఫ్టీ ప్యాకెట్స్ అనమాట దీంట్లో వస్తాయి. హోల్సేల్గా తీసుకుంటే తక్కువ. మనము ఇంతకుముందు మేము నార్మల్గా షాప్లో తీసుకొచ్చేదాన్ని ట్వెల్వ్కి మనకి టెన్ రూపీస్కి ట్వెల్వ్ ఇచ్చేవాళ్ళు, టెన్ రూపీస్కి ట్వెల్వ్ ఇచ్చేవాళ్ళు. అక్కడ ఒక్కొక్కసారి కలర్స్ కూడా కరెక్ట్గా దొరికేది కాదు. అందుకని ఇట్లా ఎలాగో మనం షర్ట్స్ కుడుతున్నాం కదా, ఇంకా అందుకని ప్యాకెట్ అయితే తీసుకొచ్చుకున్నాను నేను అప్పుడు. టైలరింగ్ మెటీరియల్ షాప్లో ఉంటుంది అనమాట. టైం ఎంత చేసా? ఫైవ్ ఫార్టీ త్రీనా? ఇంకా రసం చల్లగా అయితే తాలింపు పెట్టేస్తాను. ఇంకా మా ఆయన అయితే పడుకున్నాడు, అస్సలు లేవలేదు ఈరోజు, ఫుల్ రెస్ట్, ఇంట్లోనే ఉన్నాడు, పడుకున్నాడు. ఇదిగోండి, ఇంతకుముందు అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇదైతే పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఇదిగోండి చల్లగా అయిపోయింది ఇది. ఇప్పుడు దీన్ని మనం చేతితోనే మెదపాలి. ఫస్ట్ అయితే వాటర్ దగ్గర పెట్టేసుకుని లేదంటే చల్లగా అయిపోయింది, కొంచెం లైట్గా కాలుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇట్లా టమాటా రసం చేసుకున్నా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇదంతా వేరే గిన్నెలు అయితే వేస్తా. ఇదంతా కూడా ఉంచుకోవచ్చు, కానీ అంత డస్ట్ కదా, మనకి ఎట్లాగో తీసేస్తాం కదా అని తీసేస్తున్నా. ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను.
దీంట్లో చింతపండు వేసాము, మళ్ళీ పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ ఒకటి వేయలేదు, ఉల్లిపాయ వస్తుంది. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసినాం. వేస్ట్ వేస్ట్ అంతా పడేస్తున్నాం. ఇదిగోండి అంతా వేసి ఒకసారి కడుగుతా. కడిగిన తర్వాత తాలింపు పెట్టేసుకుందాం. చిన్న పని అయితే తాలింపు వేస్తున్నాను.
మొత్తం మంచిగా మసులుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసాను. వేసేసి ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయాలి. ఇది అయిపోయింది అనమాట. నాకైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరిగింది. మరిగిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే పిల్లలు తింటారంట, ఆకలేస్తుంది అంటున్నారు. చారు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, బాగుందా? నేనైతే చాలా రోజుల తర్వాత చేశాను రసం.
మా మేడంకి తలనొత్తుందంట, పాపం మేడంకి బాగాలేదు. నేనైతే జెండు బామ్ రాస్తున్నాను. ఇక నాకైతే ఎవరున్నారు, ఏమే తప్ప. చాలా మంచిది, కానీ కోపం వస్తే అది ఇది అంటారు కదా దేవత, మన భద్రకాళి అంటారు కదా, మంచిదే. కొంచెం బీపీ లేచిందనుకో నెంబర్ వన్. లేవదు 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 బీపీ ఏం లేవదు, కానీ ఎప్పుడన్నా అట్లా అవుతుంది అంతే.
ఓరేకు.
ఓవరేం చేస్తారు. తనకు తల బాగాలేదు ఫ్రెండ్స్, చాలా బాధపడుతుంది. ఇక నాకైతే మంచి వైఫ్ వచ్చింది. కొంతమందికి అయితే ఉంటుంది కదా కోపం.
ముఖం అంతా ఉయ్యకు.
ముఖం పోసలేనమ్మా, తలకి రాస్తున్నా ఇక్కడెక్కడ. మా వైఫ్కి తల తగ్గట్లేదు ఫ్రెండ్స్.